ఫోటోలో కనిపిస్తున్న ఈ భార్యాభర్తల పేర్లు బాలరాజు, శ్రీప్రియ. వీళ్ళు కోయంబత్తూరులో నివాసం ఉంటున్నారు. వీళ్ళకి పెళ్ళయ్యి చాలా సంవత్సరాలు అయ్యింది. ముగ్గురు పిల్లలు కూడా ఉన్నారు. ఇద్దరూ బాగానే ఉండేవారు. ఎలాంటి గొడవలు లేవు. కానీ కొన్ని రోజులుగా శ్రీప్రియ జాబ్ చేయడం స్టార్ట్ చేసింది. అప్పటి నుంచే గొడవలు స్టార్ట్ అయ్యాయి. మెల్లిమెల్లిగా బాలరాజుకి భార్య మీద అనుమానం మొదలయ్యింది. ఉద్యోగం మానేయమని గొడవ చేసేవాడు. కానీ శ్రీప్రియ వినేది కాదు. నేను ఖాళీగా ఉండలేనని ఉద్యోగం చేస్తానని వెళ్ళేది. ఇద్దరి మధ్య బాగా గొడవలు జరిగాయి. దూరం కూడా బాగా పెరిగిపోయింది. బాలరాజు తన భార్య ఇంకెవరితోనో చనువుగా ఉంటుంది అని, అందుకే తనని దూరం పెడుతుంది అని అనుమానించేవాడు. ఇదిలా ఉండగా ఒకరోజు తన ఫోన్లో ఉన్న స్టేటస్ చూసి బాలరాజు ఆశ్చర్యపోయాడు. అది తన భార్య వేరే అతనితో దిగిన ఫోటో స్టేటస్ కింద పెట్టారు. అది చూసి బాలరాజుకి చాలా కోపం వచ్చింది. తన భార్యతో ఫోటో దిగిన అబ్బాయి నంబరు బాలరాజు ఫోన్లోకి ఎలా వచ్చింది అనుకుంటున్నారా? వీళ్ళు ఎవరో కాదు, చుట్టాలు, ఒకే ఫ్యామిలీకి చెందిన వాళ్ళు. తెలిసిన వాడే కాబట్టి శ్రీప్రియ మాట్లాడి ఉండొచ్చు. అందుకే ఫోటో దిగినా అది స్టేటస్ పెట్టినా పెద్ద అభ్యంతరం చెప్పలేదు. ఇంట్లో గొడవలు ఎక్కువగా ఉండడంతో శ్రీప్రియ హాస్టల్లో ఉంటూ జాబ్ చేసుకునేది. అయితే ఈ ఫోటో చూసిన కోపంతో బాలరాజు హాస్టల్కి వెళ్ళి శ్రీప్రియని ఇంటికి రమ్మని గొడవ చేశాడు. తను రాను అని చెప్పేసరికి బాలరాజు తట్టుకోలేకపోయాడు. ఆ పిచ్చి కోపంలో అక్కడే ఉన్న కత్తి తీసుకొని శ్రీప్రియని పొడిచి పొడిచి చంపేశాడు. చంపేశాక ఎవరైనా దొరకకుండా పారిపోదామని, లేదంటే చంపినట్టు ఎలాంటి గుర్తులు లేకుండా చేయడం ఇలాంటివి ఆలోచిస్తారు. లేదంటే కొంతమంది దూరంగా పారిపోతారు. కానీ అన్నిటికీ విరుద్ధంగా బాలరాజు ఒక పని చేశాడు. తన భార్యని చంపిన తర్వాత ఆ బాడీ పక్కనే కూర్చొని ఒక ఫోటో తీసుకొని అది స్టేటస్ పెట్టుకున్నాడు. స్టేటస్ కింద ద్రోహానికి తగిన మూల్యం అని క్యాప్షన్ పెట్టాడు. ఇది చూసి బాలరాజు మెంటల్ కండిషన్ ఎలా ఉంది అనేది కూడా కొంచెం డౌట్గానే ఉంది. కూర్చొని మాట్లాడుకుంటే తీరిపోయే గొడవలు, వీటి కోసం భార్యలు భర్తల్ని చంపడం, భర్తలు భార్యల్ని చంపడం ఈ రోజుల్లో చాలా కామన్ అయిపోయింది. కలిసి ఉండడం ఇష్టం లేకపోతే విడిపోయి హ్యాపీగా ఉండొచ్చు కదా, దానికోసం ఒకరినొకరు చంపుకోవడం దేనికి? ఇలాంటివి పిల్లలు చూసి అసలు రేపు వాళ్ళు ఎలా తయారవుతారు, వాళ్ళ ఆలోచన విధానం ఎలా ఉంటుంది అనేది కూడా అర్థం కావటం లేదు. ఆవేశంలో భార్యని చంపేశాడు. ముగ్గురు పిల్లల్ని అనాథల్ని చేశారు. ఇప్పుడు చూసుకోవడానికి తల్లి లేదు, అలాగా తండ్రి కూడా ఉండడు కదా. ఇంకా ఆ పిల్లలు ఏమైపోతారు పాపం. ఒక 5 నిమిషాలు ఆలోచించి ఉంటే ఇదంతా జరిగేది కాదు. పిల్లలు కూడా తల్లిదండ్రులతో హ్యాపీగా ఉండేవాళ్ళు. ఎంత కోపం వచ్చినా, ఎన్ని గొడవలు జరిగినా ఇలాంటి తప్పులు మాత్రం దయచేసి ఎవరూ చేయకండి.
వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరికొన్ని వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.